కేజీల పతి ఏమంటారు రెండు మూడు నాలుగు నిలబెట్టిన బాడీగా ఎక్కువ పడుతున్నారు సార్ రెండు మూడు రోజులు ఎందుకు ఏమంటారు రోజుకా ఏడు వేల ఐదు రెడీ చేస్తున్నారు பத்து காடுத்துவெட்டு அது பெட்ரோல் படம் சேமிக்க

ఏడు వర్షాలు లేకపోయి వాళ్ళు సార్ పత్తి కూడా ఉంటనే వచ్చింది ఇక్కడ మూడు రోజులు ఇప్పుడు లేదు రిజెక్ట్ చేస్తాం

వెయ్యి రూపాయల వరకు పడుతుంది నాలుగు వందలకి చాలా దారుణం సార్ పడుతుంది సార్ ట్రాక్టర్ వచ్చుకున్నా ఇప్పుడు మూడు వేల మూడు వేల ఆల్టింగ్ పడింది సార్ బాగా గెలుచుకుంటే బండి రోజు రూపాయలు అటు వచ్చిన దానికి వర్షం పడింది పత్తుండే సార్ అవును ఏది పదహైదు పదహారు వస్తులేదు పన్నెండు లాస్ట్ పద్మూడు మ్యాచ్ సార్ అసలు మ్యాచ్ పెట్టి చూడడమే లేదు సార్ సేపు పట్టుకుని ఒక ఎన్నికపోతే సార్ వాళ్ళకైనా సరే పది దాన్ని ఏదో ఒకటి రకం నాకు చేయండి సార్ మీరు వచ్చినందుక